ସେ ଦେଖ, ସେ ଦେଖ। ନିକୁ ନିକୁ ବାଇ କହ। ପଲେଇବ ନା ତୁ ହେଲେ ବାଇ କରିଦେ ପଲେଇବ। గాడిద.
సకాలు వదిలేసిన.
అవురా, ఆడు అక్కడికి వెళ్ళిపోయాడు. ఇది అవ్వదంట వ్యాన్లో పిల్లలకి బాగా తెలుసు. Hello guys, welcome back to another vlog. నా ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడే స్నానం చేసి వచ్చాను, హెయిర్ కూడా సెట్ చేసుకోలేదు, ఇంకా హెయిర్ని సెట్ చేయాలి. ఇంకా నెక్స్ట్ బయట చాలా రోజుల తర్వాత ఇప్పుడు మనకి కొళాయిలో వాటర్ అయితే వచ్చాయి. ఇది మీరు ఒకసారి ఇది అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, చూపిస్తా దగ్గరికి వెళ్తే. ఇక్కడ చూడండి పసుపుగా కనిపిస్తుంది కదా. ఏమైందంటే కొత్త బట్టలు వేసుకుంటా అంట పసుపు పెట్టాలంట, అర్థమైందా? అది రూల్ అనేసి అంటున్నారు ఇంట్లోన, నాకైతే తెలియదు. మీరు కూడా కొత్త బట్టలు వాడేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా పసుపు పెట్టి వాడుతూ ఉంటారా లేదా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకేంటనేసి అంటే, నేనైతే ఎప్పుడైనా ఏదైనా వేసుకున్నాను అనేసి అంటే కొనేసి అలా వేసుకోవడమే తప్ప నేను ఎప్పుడు ఇప్పటిదాకా అలా పసుపు పెట్టి వాడడం ఎలాంటి రూల్స్ ఏమీ నాకైతే తెలియదు. నేను అప్పుడు ఎప్పుడు చేయలేదు అలాగా. మీరు అలా చేస్తున్నట్లయితే కామెంట్ చేయండి.
వ్లాగ్ ఎడిట్ చేస్తూ ఉంటే గుర్తొచ్చింది, అంటే చిన్నప్పుడైతే కొత్త బట్టలు వేసుకునేటప్పుడు పసుపు పెట్టేవాళ్ళు అమ్మమ్మ. నెక్స్ట్ ఇంకేంటంటే అమ్మ వీళ్ళు పసుపు పెట్టేవారు కదా, అది చూసి నేను ఒక 4-5 సార్లు పెట్టుకున్నా కొత్త బట్టలకి పసుపు. కాకపోతే ఏంటంటే తర్వాత నేను ఎప్పుడు కొంచెం మనకి పెద్ద అయ్యాక తెలుసు కదా హెచ్చులు ఉంటాయి, అవి వచ్చిన తర్వాత ఏంటనేసి అంటే ఇంకా పసుపు గిసుపు ఏం లేదు, జస్ట్ నార్మల్గా అలాగే వేసుకోవడమే. కాకపోతే ఈసారి మాత్రం ఇది నేను పెట్టింది కాదు, అమ్మ వీళ్ళు పెట్టున్నారు, వాళ్ళకి తెలుసు కదా, సో ఫార్మాలిటీకి అలా పెట్టున్నారు.
చాలా రోజులకి కొళాయి నుంచి వాటర్ వచ్చి మా నాన్న వాటర్ పట్టేసి ఇంకా అలా విడిచిపెట్టేసి ఉన్నారు. ఇంకా మర్చిపోయా, అంటే ఎంతసేపు అవ్వలేదు, ఒక్క 2 నిమిషాలు అవుతుంది. నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు నాకు చెప్పారు, ఇంకా అక్కడ వ్లాగ్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఆగిపోయినా. చాలా రోజుల తర్వాత ఇచ్చాడు కదా కొళాయి వాటర్, అందుకని అందరూ పడుతున్నారు. ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో కదా, పువ్వుల పైన ఫోకస్ అయింది చూడండి. మా ఊర్లో పెద్దవాళ్ళ అడ్డా ఇదే, అష్టాచమ్మ ఆట ఆడుతూ ఉంటారు ఇక్కడ, ఆడుతూ ఉన్నారు ఇంకా ఇక్కడ పెద్దవాళ్ళు. ఏ cinema time, cinema time. Movie అయితే పూర్తిగా చూడలేదు, ఇంటికి వచ్చేసా. ఇంకా అక్కడే చెప్దామనేసి అనుకున్నా కానీ కుదరలేదు. ఏమైందంటే పక్కనే నానమ్మ ఉంది, నానమ్మతో అలా మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ ఉంటే కొద్దిసేపు అయింది. పాప ఏమో 2 టెడ్డీ బేర్స్ పట్టుకొని వచ్చిందనమాట. అంటే దీన్ని నెక్స్ట్ పెడతా ఎవరు వచ్చారు అనేది మీరు చూస్తారు. ఇంకా తమ్నేల్లో చూసే ఉంటారు ఆల్రెడీ మీరు. అయితే ఏమైందంటే సడన్గా ఇలా వచ్చేటప్పటికి టెడ్డీ బేర్స్ పట్టుకుని ఉన్నావు కదా, ఫొటోస్ తీద్దామా, చిన్న వ్లాగ్ అంటే వీడియో తీద్దామా అనేసి అంటే తీద్దాం తీద్దాం అనేసి అంది అనమాట. సరే అయితే తీద్దాం కదా అని చెప్పేసి అలా దగ్గరికి వెళ్తే కొంచెం అంటే చిన్న వీడియో రికార్డ్ చేశాను, చిన్న చిన్న క్లిప్స్ తీసాను. తీసాక ఏంటంటే ఫొటోస్ తీద్దామని చెప్పింది. వామ్మో ఎన్ని పోజెస్ చెప్పింది అనేసి అంటే చాలా పోజెస్ చెప్పింది పాప. నేనైతే జస్ట్ అంటే ఈ వ్లాగ్ కోసం కాబట్టి చిన్నగా చాలాసేపు తీసాను. ఈ చిన్న క్లిప్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను అనమాట దీంట్లో. బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే ఫొటోస్ కూడా వచ్చాయి. నేను మంచి ఫొటోస్ ఒక 3 సెలెక్ట్ చేసి నేనైతే సెండ్ చేశాను వాళ్ళ పేరెంట్కి. నెక్స్ట్ ఏంటనేసి అంటే ఫొటోస్ అయితే మాత్రం బాగానే వచ్చాయి. ఇంకా ఈ నెక్స్ట్ ఈ క్లిప్ యాడ్ చేస్తాను చూడండి, ఈ క్లిప్స్ కూడా బాగానే వచ్చాయి. ఇంకా చిన్నగా బ్లర్ ఉంటుంది, ఎందుకంటే తీసేటప్పుడు కొంచెం కెమెరా కదిలింది. సో కెమెరా మూవ్ అవ్వడం వల్ల బ్లర్ అయితే వచ్చింది. ఇక్కడ
తీస్తామా వీడియో తీస్తామా బొమ్మలకి? రా దగ్గర చూపించు, చూపించు మరి. తీయాలొద్దా? తీయాలా? ఏంటి తీయాలి? దీనికి పేరు పెట్టావా బొమ్మకి? ఏం పేరు?
Teddy bear.
Teddy బీరా? ఇది
ఇది టెడ్డీ బేరే.
రెండు టెడ్డీ బీర్లే, దానికి నువ్వు పేరు లేట్ పెట్టవా బొమ్మకి? తీయి ఇది, ఇది తీయు.
Teddy bear.
నువ్వు పెట్టిన పేరు టెడ్డీ బీరా? ఇది టెడ్డీ బీరా? ఇదే కలర్ చెప్పే.
ఇది వైట్. నేను కాదు.
ఎవరు చింపారు చెప్పు. అలాగేమి?
అక్క.
నువ్వే.
అక్క.
నువ్వు అక్క, నువ్వు కదా. ఇంకొక ఫోటో కావాలా? ఏమే సరిపోలేదా? ఎలాగా ఎలాగా? అలాగుండే ఫోటో కావాలా? టెడ్డీ బేర్ మీద ఉన్నలాగా? అలాగ పట్టుకోవాలా? అలా కూడా పట్టుకోవాలా? ఇచ్చుడు మరి కెమెరాకి. అమ్మ నీకు ఎక్కువ పోజులు తెలుసు కదా.
నాకన్నా కృతికే చాలా ఎక్కువ పోజెస్ తెలుసు. పైన గద్ద, కింద కొండ ముచ్చులు. ఇదిగో ఇది గద్ద. వామ్మో పరిగెట్టాయి. బైక్కి ఒకవైపు వెయిట్ పెడితే లాగేస్తుంది అని చెప్పేసి నా ప్లానింగ్ ఇది. ఇక్కడ ముందుకు ఇలా పెట్టేసా, ఇంకా వెనక్కి ఇలా కట్టేసా. ప్లానింగ్ బాగుంది కదా. షాప్లోకి అయితే లగేజ్ తీసుకొచ్చి పెట్టేసా. ఇదిగో ఇదే షాప్. ఇంకా ఓకే, తర్వాత మరి షాప్ మొత్తం నేను తర్వాత చూపిస్తాను.
గైస్ లాస్ట్లో మీరు షాప్ చూశారు కదా, ఆ షాప్ అయితే మాది కాదు, మా పిన్ని వాళ్ళది. ఆవిడ లగేజ్ తీసుకొస్తే ఫోన్ చేస్తారు, ఇంటి దగ్గర ఎక్సెల్ ఉంది కదా, కొంచెం లగేజ్ తీసుకెళ్ళి షాప్ దగ్గర పెట్టి అనేసి అంటే తీసుకెళ్ళి పెట్టాను అంతే. షాప్ అయితే మాది కాదు. ఓకే, అర్థమైంది కదా. ఆ షాప్ని నేను మీకు తర్వాత చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్లో ఎప్పుడైనా క్లియర్గా, ఆవిడ ఏమేమి అమ్ముతున్నారు, ఏం చేస్తున్నారు అనేది. ఇంకా ఈవినింగ్ నుంచి నాకైతే కంటెంట్ ఏం దొరకలేదు. సో ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. ఉంటా మరి, బాయ్.